లక్ష్మి గారు, దసరాలో ఒకరోజు సరస్వతీదేవి అవతారం ఉంటుంది. ఆ రోజే మూలా నక్షత్రం. చాలామంది పిల్లలకి ఆ రోజు అక్షరాభ్యాసం కూడా చేయిస్తారండి. అంటే మామూలుగా అక్షరాభ్యాసం ముహూర్తాలు వేరు, కానీ మూలా నక్షత్రం సరస్వతీదేవి అవతారం Dussehra అంటే అసలు దానికి ప్రత్యేకతే వేరు. అసలు దాని గురించి మీరు చెప్పండి కొంచెం మాకు.
మూలా నక్షత్రం రోజున అమ్మవారిని సరస్వతీదేవి రూపంలో ఆరాధిస్తారు.
హ్మ్.
ఎందుకంటే అమ్మవారి జన్మ నక్షత్రం కాబట్టి ఈ రోజున మీరు చెప్పినట్టుగా అక్షరాభ్యాసాలు కూడా చేసుకోవటం మనం పరిపాటిగా చూస్తూ ఉంటాం.
హ్మ్.
అక్కడ ఇళ్లలో కావచ్చు, బాసరలో కావచ్చు.
హ్మ్.
ఈ రోజునే కాదు, ఇంకొక రోజు కూడా ఈ దసరాల్లో ఒకటి ఉంది. అది ఏ రోజున అంటే దశమి రోజున సాయంత్రం పూట అపరాజిత ముహూర్తం అని ఉంటుంది.
హుహు.
అంటే సంధ్య వేళ అంటారు చూసారా, కరెక్ట్గా 6 గంటల సమయంలో అలా చేస్తే, మా తాతగారు అలాగే చెప్పేవారు, అక్షరాభ్యాసం ఆ సమయంలో గనక చేస్తే వాగ్దేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి ఆ అపరాజిత ముహూర్తం అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. అక్షరాభ్యాసం. హ్మ్. హుహు. హుహు.
ఆ సాయంత్రం దశమి రోజున అప్పుడు అలా కూడా మనం చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ రోజున మటుకు విశేషంగా అమ్మవారిని సరస్వతీదేవిని పూజించటము, సరస్వతీదేవికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు చదువుకోవటము, నైవేద్యాలు పెట్టుకోవటము, వాటితో పాటుగా పిల్లల చేత కూడా సాధ్యమైనంత వరకు కుదిరితే ఏదైనా పుస్తకాలు, చిన్నపిల్లలు అనుకోండి పలకలు, బలపాలు, పెన్సిళ్ళు ఇలాంటివి ఉంటాయి కదా, వాటిలను కూడా పంచిపెట్టిస్తే మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఎక్కడంటే దేవాలయాల్లో పూజ జరుగుతుంది చూసారా, అమ్మవారికి ఏదైతే సరస్వతీదేవి అలంకారం వేస్తారో అక్కడ పెట్టి వాళ్ళు విశేషంగా పూజ చేస్తారు కదా, ఆ తర్వాత వాళ్ళ చేత్తో కనుక పంచిస్తే మంచిది అని చెప్తూ ఉంటారు పెద్దలు.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ విధంగా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవచ్చు. మనకు ఇక కనకదుర్గమ్మ దగ్గర మిగతా అన్ని రోజులు కలిపితే ఎంతమంది వస్తారో ఒక్కరోజు అంతమంది వస్తారు లక్షల్లో.
హుహు.
ఇంద్రకీలాద్రి పైన మనం గమనిస్తాం కదా, ఇప్పటికే చెప్తూ ఉన్నారు వారందరూ కూడాను.
హ్మ్.
ఈవో ఆయన పేరు, వారి పేరు రామారావు గారు అనుకుంటా. వారి ప్రకటనలు అవి కూడా విడుదల చేస్తూనే ఉన్నారు.
హుహు. హ్మ్.
అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో కూడా వస్తారనమాట. ఈరోజు అమ్మవారిని ఆ మూలా నక్షత్రం, అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం రోజున అమ్మవారిని చూడాలి, ఆ దుర్గమ్మని చూడాలి. దుర్గతులన్నీ పోగొట్టుకోవటానికి వచ్చింది, మనకున్న దుర్గతులన్నీ పోగొట్టడానికి వచ్చిందే దుర్గమ్మ కదా.
హ్మ్. హ్మ్.
కలో చండీ వినాయక అని కదా.
హ్మ్.
కలియుగంలో ప్రత్యక్షంగా వెనువెంటనే పలికేటటువంటి తల్లి ఎవరంటే ఆ దుర్గమ్మవారు. చండీ అంటే దుర్గామాత కదా.
హ్మ్. అవును. బాసర కూడా ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు లక్ష్మి గారు.
బాసరకు కూడా వెళ్తారు, చాలామంది వెళ్తారండి బాసర రోజున కూడా.
హ్మ్. హ్మ్.
బాసర కూడా ఈ రోజున చాలామంది విశేషంగా లక్షల్లో వస్తూ ఉంటారు.
హ్మ్.
ఎప్పుడైతే మనకి వసంత పంచమి రోజున, వసంత ఋతువులో వచ్చేటటువంటి పంచమి ఉంటుంది చూసారా, ఆ రోజున వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా అమ్మవారి జన్మ నక్షత్రం ఈ రోజున కూడా బాగా విశేషంగా వెళ్తారు.